To time sir. Turbidity sir, turbidity చూస్తాం. Next colour sir, taste, odour, electrical conductivity, total dissolved solids
ఇప్పుడు మనం చూసింది ఇదేనా?
sir. Sir, ఈ డయాగ్రామ్
మనకి ఏంటంటే ఈ ఎలక్ట్రికల్ కండక్టివిటీ మనకి ఏమవుతుందంటే సార్, కొంచెం ఎక్కువ ఉండాలి సార్. ఎక్కువ ఉంటేనే మనకు సాల్ట్స్ ఉన్నాయి సార్. ఇది ఇది మొత్తం తగ్గిపోయింది సార్.
ఇప్పుడు మనం ఎక్కువ
ఇది ఇది సార్ మనం చూసింది T D S two two forty eight two twenty
ఇది ఇప్పుడు ఇది
ఉమ్.
ఆ range. Total alkalinity, hardness, calcium, chloride, magnesium, fluoride. ఇది dangerous sir, below one point five కంటే తక్కువ ఉండదు సార్. మనకి నల్గొండ ఆ ఏరియాలో ఎక్కువ ఉండదు సార్.
మనకు సర్ప్లస్ వాటర్ కదా.
అదే సార్, మనకి విత్ ఇన్ లిమిట్స్లో ఉంటుంది sir. Iron, sulphate, nitrite, manganese, dissolved oxygen, sodium, potassium, ammoniacal nitrate, chloride, chloride demand, pre chlorine, post chlorine, ఇవన్నీ డైలీ చెక్ చేస్తారు సార్ మన ఇన్ఛార్జెస్, డి గారు, ఏ గారు.
అందరికీ ఆ వాటర్ క్లియర్ వాటర్ సార్.
మున్సిపాలిటీ
టౌన్కి ఇప్పుడు వాళ్ళు తీసుకోవట్లేదు సార్, కానీ వాళ్ళు వాళ్ళు అలీసాగర్ నుంచి తీసుకుంటారు సార్. మనకి వాళ్ళు ట్వంటీ థర్టీ త్రీ నుంచి అడిగారు సార్. అంటే దాంట్లో కొన్ని మన మెర్జెడ్ ఆపరేషన్స్ ఉన్నాయి సార్. అవన్నీ కూడా మనం దీని నుంచి ఇక్కడ మన నాలుగు ప్లాంట్ చేస్తాం సార్. అంటే మనకు వయా మాణిక్ బండార్లోకి వెళ్ళి మాణిక్ బండార్ నుంచి మనకు నిజామాబాద్ అర్బన్లో ఒక పది గ్రామాలు మన ఉన్నాయి సార్.
భీమ్గల్ మున్సిపాలిటీ కూడా ఇక్కడ నుంచి వస్తుంది సార్. భీమ్గల్ మున్సిపాలిటీ.
అవి కూడా ఉన్నాయి సార్.
మిషన్ భగీరథ ట్రీట్మెంట్ ప్లాంట్ను ఇక్కడ అర్గుల్లో, తర్వాత ఇందల్వాయిలో కూడా పరిశీలిస్తూ ఉన్నాం. ఇంకా ముఖ్యంగా కారణం ఏంటంటే ఇప్పుడు మనకు వర్షాకాలం వచ్చింది. క్వాలిటీ వాటర్ డ్రింకింగ్ కొరకు ఊళ్ళలో ఇస్తున్నారా లేదా, మరి ఇప్పుడు ఎందు ఎందుకంటే ఇప్పుడు ఈ వాటర్ కంటామినేషన్ ఏమైనా ఉండి మళ్ళీ ఈ ఏమంటారు నీళ్ళతో వచ్చేటువంటి వ్యాధులు కంటామినేషన్,
Rainy season
అంటే ఈ వాటర్ ఎంతవరకు ప్యూరిటీ ఉంది, మరి ప్రజలకు ఇది తాగడానికి సేఫా కాదా, ఇవన్నీ చూసుకోవడానికి ఇక్కడ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు అన్నదాన్ని సో డీటెయిల్గా మొత్తం వాటరు వచ్చి ఇక్కడ అంటే జలాల్పూర్ లిఫ్ట్ నుండి వచ్చి వచ్చే వాటర్ అక్కడ నుండి మొత్తం మనం బయటకు పోయి డిస్ట్రిబ్యూషన్ దాకా ఓవర్ హెడ్ ట్యాంక్ వరకు కూడా పరిశీలించడం జరిగింది. క్వాలిటీ బాగుంది, వాటర్ కూడా ట్రీట్మెంట్ అంతా కూడా బాగుంది. అయితే వీళ్ళు చెప్తున్నా ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ ఈ వాటర్ తాగవచ్చు అంటున్నారు. నేను అందరు కూడా అదే కోరుకుంటున్నాను నేను మన ప్రజలకు కూడా. కాకపోతే కొన్ని జాగాలలో ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే ఈ గ్రౌండ్ వాటర్ నుండి బోరు వాటర్ దీంట్లో ఇట్లా కలుపుతున్నారు, సరిపోతలేవను. వంద లీటర్లు ఒక మనిషికి రోజుకి ఇవ్వాలా ఇస్తున్నారు. కానీ ఎందుకంటే కొంచెం ఇంకా జనరల్ యూటిలిటీ కొరకు కానీ పశువుల కొరకు దాని కొరకు వాటర్ కొన్ని చాలా సరిపోకుంటే గ్రౌండ్ వాటర్ నుండి వచ్చే పైప్ లైన్ కూడా ఓవర్ ట్యాంక్ దాన్ని దీన్ని మిక్స్ చేయడం వల్ల కొంచెం వాటర్ ప్రాబ్లమే, కొంతమంది తాగట్లేదు. కానీ అంటే బాగానే పనిచేస్తుంది ఇక్కడ, అంతా బాగుంది.
సార్, రా వాటర్ తీసుకుపోయే పైప్ లైన్ ఏదైతే ఉన్నదో బాగా లీకేజెస్ ఉన్నాయి మొత్తం. చాలా రోజులు అయింది అది. దాని ఏమన్నా కొత్త ప్లా బాలనగర్ దగ్గర బాగా లీకేజ్ ఈ లైన్ మొత్తం హైవే.
ఎక్కడ లీకేజ్ ఉంది?
మనకి అది శాంక్షన్ వచ్చింది సార్, అది రీప్లేస్మెంట్ వర్క్ స్టార్ట్ అయిపోయింది.
ఎక్కడ ఉంటే రెక్టిఫై చేయండి. అదే అయితే పాత కా కామారెడ్డికి
వేరే సార్, అది సెపరేట్ లైన్, దీనికి సంబంధం లేదు.
ఎస్ సార్.
పోయే పైప్ లైన్ మాత్రం కొంచెం పాతది ఉంది, దాంట్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఆల్టర్నేటివ్ పైప్ లైన్ కూడా ఇస్తున్నారు. అదే జనరల్గా ఎక్కడైనా వాటర్ లీక్ అయితే ఏంటంటే ఇది పాజిటివ్ ప్రెషర్ సిస్టమ్ అన్నట్టు, అంటే పైప్ల నీళ్లు బయటకు వస్తాయి కానీ బయట నీళ్ళు పైపులకు అంటే దాంతో కంటామినేషన్ కాదు, కొంచెం వాటర్ వేస్ట్ అయితే కానీ. సో అవి ఇవన్నీ కూడా రెక్టిఫై చేయమని అడుగుదాం. సో అంటే పెద్ద ఇబ్బంది ఏం లేదు. అంటే ఈ మెయిన్లీ ఇప్పుడు ఈ రైనీ సీజన్ వాటర్ ప్యూరిటీ ఎట్లా ఉంది, మరి ప్రజలకు కంటామినేటెడ్ డిసీజ్ రాకుండా ఉండాలా, మరి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలన్న దాని మీద ఇక్కడ ప్లాంట్ విజిట్ చేయడం జరిగింది.
ఈ గ్రామాలలో ఈ ఈ వాటరు అది చెదలు తీసేస్తే దానివల్ల ప్రభావంతో కలుషితం అవుతున్నాయి. దాని ప్రభావం
కలుషితం కావడం కంటే ఎక్కువ ప్రాబ్లం ఏమవుతుందంటే ఎక్కువ వాటర్ పోతున్నాయి.
అట్లా
అవి దేనికి పెడతారంటే వాల్వ్స్, అవి పర్ మినిట్ ఇంత వాటర్ పోవాలా. మనకు ఒక ఇంటికి ఒక ఐదుగురు ఉన్నారు అనుకో, ఐదు వందల లీటర్లు నీళ్ళే పోవాలా. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ చర్యలు తీసేసి ఎక్కువ వాటర్ తీసుకుంటున్నారు.
అందుతలేదు సార్. వేరే వాళ్ళకి అందుతలేదు, ఉన్న వాళ్ళకి పోతుంది.
దాంతో ఏమవుతుంది, పైన ఉన్న వాళ్ళకి అంతలేవు, కొంచెం హైట్లో ఉన్న వాళ్ళకి అందుతలేవు. అది గ్రామ పంచాయతీలు మెయింటైన్ చేయాలా. సరే మేము మనం గ్రామ పంచాయతీ వాళ్ళకు కూడా అందరూ కూడా చెప్దాం, ఇవన్నీ కూడా మెయింటైన్ చేయమని చెప్దాం. ఎంతైనా రిపేర్ చేయాలా జనరల్గా.
సో కొంచెం డిస్ట్రిబ్యూషన్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. దాన్ని అదే అదే డిస్కస్ చేస్తున్నాం. ఎట్లా కంటామినేషన్ ఇప్పుడు గ్రౌండ్ వాటర్ దాంట్లో కలపకుండా అలా డిస్ట్రిబ్యూషన్లో ఎట్లా కంట్రోల్ చేయాలి, దీని ఆ మెకానిజం ఎట్లా ఇంప్రూవ్ చేయాలి అని డిస్కషన్ అయింది. చూద్దాం అది.
సో దీన్ని మేము అవగాహన సదస్సులు ఏం పెట్టడం లేదు. అంటే భగీరథ వాటర్ తాగాల అనే విషయంలో చాలా రోజులు అయింది. అందరూ మినరల్ వాటర్కి అలవాటు పడిపోయారు గ్రామంలో.
ఆర్ఓ ప్లాంట్స్ ఊళ్ళలో అయినాయి కాబట్టి ఒకప్పుడు అదే నేను చెప్తున్నా. ఇప్పుడు ఈ జనరల్ యూటిలిటీ కొరకు ఆ పోచంపాడికి వెళ్ళి నీళ్ళు తీసుకొచ్చి ఇంతగానో ఇదంతా ప్రాజెక్ట్ పెట్టి బట్టలు ఉతుకోవడానికి నీళ్ళు అవసరం లేదు కదా, పక్కకు బోరు కొట్టుకుంటే అయిపోతుంది కదా. అయితే ఈ నాలుగు నీళ్ళు తాగుతలేరనే మేము ఆరోపించినాం అప్పుడు, ఇక మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అయితే ఏంటంటే ఇప్పుడు అదే చెప్తున్నాను, డిస్ట్రిబ్యూషన్ ప్రాబ్లం ఉంది ఇక్కడ వరకు ఓకే, క్లీనింగ్ వరకు. ఊళ్ళల్లో డిస్ట్రిబ్యూషన్ వచ్చేసరికి ఓవర్ హెడ్ ట్యాంక్స్ అవి ఎంతవరకు మెయింటైన్ అవుతున్నాయి, మళ్ళీ ఈ కింద ఉన్న పైప్ లైన్స్ అవి ఎంతవరకు లీకేజ్ ఆపుతున్నాయి, లేకుంటే కంటామినేషన్ ఆపుతున్నాయి, మళ్ళీ ఈ ఫ్లో ఎట్లా కంట్రోల్ చేస్తారు అనేది ఇంకా దానికి లేదు. అది ప్రాబ్లీ దీంట్లో కూడా ఇంకా కొంచెం ఫర్దర్ మాడిఫికేషన్స్ ఇంకా అంటే కరెక్షన్స్ అవసరం ఉంటాయి. నేను అదే చెప్తున్నాను, సాధ్యమైనంత వరకు వీళ్ళకి చెప్పేది ఏంటంటే ఈ గ్రౌండ్ వాటర్ కానీ అదర్ వాటర్ ఏదైతే ఇది మిషన్ భగీరథ వాటర్ కాకుండా వేరే వాటర్ను దీంట్లో కలపకండి. దానికి వేరే పశువులకు కావాలి ఇంకా వేరే దానికి కావాలంటే అది వేరే వేయండి. ఈ డ్రింకింగ్ వాటర్ ఇంత ప్యూరిఫై చేసి ఇక్కడ అన్నీ చేసిన దానికి అక్కడ ఒక మెయింటైన్ చేస్తారు, ఒక ఓవర్ ట్యాంక్ క్లీనింగ్, దాంట్లో క్లోరిఫికేషను, బ్లీచింగ్ పౌడర్ చేస్తారా, క్లోరిన్ గ్యాస్ పంపుతారా, కానీ దాని మీద రికార్డ్ అయితే మెయింటైన్ చేస్తుంది. కానీ అదే వాటర్ తాగొచ్చు.